రైతు సోదరులు మనం ఏదో ఇది తెగులు బొగులు అనుకుంటున్నారు కానీ ఇది మెట్టజలగా దీన్ని కరుసుకొని ఇలా తినటం వల్ల చెట్టు ఇలా అయిపోతుంది. ఈ మనం ఇక్కడ వేసిన చాక్ పీస్కి ఇలా వచ్చి తినేసి అలా చనిపోయినాయి. రైతు సోదరులు గమనించవలసిందిగా మనం తెగులు వల్ల వచ్చేదైతే కాదు, అది రైతు సోదరులు గమనించి మనం పైరులో ఎట్లా ఉందో చూసుకొని దాన్ని బట్టి వాడుకోండి. మనం మిరప తోటలో వేస్తుంటే మనకి చేలల్లో కొంచెం పైరు దెబ్బతింటం వల్ల కారణం ఏంటంటే మన చేలల్లో మెట్ట జలగలు ఎక్కువ ఉండటం వల్ల మిరప మొక్కలు ఎక్కువగా దెబ్బతింటున్నాయి. అవి రైతు సోదరులు గమనించి మనం మెట్ట జలగలు ఉండయో లేవో మొదలు తాట గీకుతున్నాయో చూసుకొని వేసిన కాడి నుంచి నైట్ నుంచే స్టార్ట్ చేస్తున్నాయి తినటం. అది మనం రైతు సోదరులు గమనించి మనం మీ స్నైల్ కిల్లు మనం రైతు సోదరులు వాడాల్సిందిగా నేను రిజల్ట్ ఒకరోజు సాయంత్రం మనం పొదుగు మాటాలు వేస్తే తెల్లారి నుంచి చనిపోవడం మొదలు పెడతాయి. ఇది ఎట్లా చనిపోతాయి, చాక్ పీస్ లాగా ఉంటాయి. అవి రైతు సోదరులు అవి చూసి మనం ఏడన్నా చేలలో పైర్లు ఆగం చేస్తుంటే అవి వేసుకుంటే.
అంటే స్లగ్ నత్తలు వ్యవసాయ ఉత్పత్తికి, ఇంటి తోటల పెంపకానికి చాలా ప్రమాదకరంగా మారాయి. వర్షాకాలంలో నత్తలు, స్లగ్ల సంఖ్య చాలా వేగంగా పెరుగుతుంది. అంతేకాదు, స్నెయిల్ నత్తలు గ్రీన్ హౌస్లో కూడా ఒక పెద్ద సమస్య. ఇవి పంటలకు నేరుగా నష్టాన్ని కలిగించడమే కాకుండా పరిశుభ్రతకు సంబంధించి కూడా తీవ్రమైన సమస్యలను సృష్టిస్తాయి. నత్తలు, స్లగ్ల మీద సమర్థవంతమైన నియంత్రణ కోసం లక్షల మంది రైతుల నేస్తం P I Industries snail kill. Snail kill నత్తలు, స్లగ్లతో సంబంధంలోకి రాగానే వాటి పొట్టలో విషాన్ని వ్యాపింపజేసి తక్షణ నియంత్రణను అందిస్తుంది. స్నెయిల్ కిల్ ప్రత్యేకతలు. స్నెయిల్ కిల్ చాలా ప్రభావవంతమైనది. పొలంలో ఉండే నత్తలు, స్లగ్లపై ప్రభావం చూపుతుంది. దీని గుళికలు ఎక్కువ కాలం మన్నుతాయి. నత్తలు, స్లగ్ల నుంచి పంటకు కలిగే నష్టాన్ని సమర్థవంతంగా నివారిస్తాయి. ఉపయోగించటం సులభం. స్నేల్ కిల్ సౌకర్యవంతమైనది, సరసమైనది, ఉపయోగించటానికి సిద్ధంగా ఉంటుంది. ప్రభావిత ప్రాంతాలను బట్టి అవసరమైనంత మోతాదులో ఉపయోగించుకోవచ్చు. విస్తృత శ్రేణి. స్నేల్ కిల్ను పండ్లు, కూరగాయలు, తోటల పెంపకం, పొలంలో పండించే అనేక రకాల పంటలను రక్షించడానికి ఉపయోగించవచ్చు. స్నేల్ కిల్ నత్తల జాడ లేకుండా చేస్తుంది. నత్తలు, స్లగ్ల మీద సమర్థవంతమైన నియంత్రణ కోసం లక్షల మంది రైతుల నేస్తం P I Industries snail kill. Snail kill నత్తలు, స్లగ్లతో సంబంధంలోకి రాగానే వాటి పొట్టలో విషాన్ని వ్యాపింపజేసి తక్షణ నియంత్రణను అందిస్తుంది.